BK PLD NEWS కి స్వాగతం. భాష్యం హై స్కూల్ నందు ఫేర్వెల్ ఫంక్షన్ సందడి. ప్రకాశం జిల్లా ఒంగోలు రామ్నగర్లోని డిమార్ట్ ఎదురుగా ఉన్న భాష్యం హై స్కూల్ నందు ఫేర్వెల్ ఫంక్షన్ అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి భాష్యం హై స్కూల్ ప్రిన్సిపాల్ వెంకటరమణ అధ్యక్షతన జరిగింది. సరస్వతి ప్రార్థనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. పదో తరగతి విద్యార్థులు డాన్సులతో, ఆనంద నృత్యములు పోటాపోటీగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భాష్యం హై స్కూల్ ఎల్ ఈ ఓ శ్రీకృష్ణ గణేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ గణేష్ మాట్లాడుతూ మంచి చదువు మంచి భవిష్యత్తుకు మార్గదర్శకమని, ప్రణాళిక, పెద్దలకు ఉపాధ్యాయులకు గౌరవం వంటి అంశాలపై విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం భాష్యం హై స్కూల్ క్లాస్ ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులు బొకే అందజేసి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో భాష్యం హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేడంని ఒక్కసారిగా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏంటో ప్రసన్న మేడం వస్తుంటే వైలెన్స్ వస్తుందంట. Right, thank you. ఈ Lakshmi Prasanna, Karuna, Anupama and
violence.
Right, thank you. ఈ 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 అందరికీ శుభ సాయంత్రం. ఇవాళ ఈ రామ్నగర్ ఏడో లైన్లో ఉన్నటువంటి భాష్యం విద్యా సంస్థల స్టూడెంట్స్ అందరూ కూడా త్వరలో జరగబోయే పదో తరగతి పరీక్షల్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళందరూ కూడా నైన్త్ టెన్త్ క్లాస్ విద్యార్థులు ఫేర్వెల్ పార్టీని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మరి ఈ ఫేర్వెల్ పార్టీలో భాగంగా ఉల్లాసమైన, ఉత్సాహమైన డ్యాన్సులు, అదేవిధంగా వాళ్ళు స్కూల్లో చేరిన దగ్గర నుంచి ఇవాళ టెన్త్ క్లాస్ చదివే వరకు కూడా ఆ, వాళ్ళకి విద్యాభ్యాసం చేయించినటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా ఇప్పటిదాకా చాలా ఎంతో ఘనంగా సత్కరించుకున్నారు. దీనికి ముందుగా జోనల్ ఇన్ఛార్జి మా జోనల్ ఇన్ఛార్జి గారు శ్రీకృష్ణ గణేష్ గారు మాట్లాడుతూ విద్యార్థులు రాబోయే రోజుల్లో పరీక్షలన్నింటినీ కూడా చాలా చక్కగా ఆ, రాసేసి అటు తల్లిదండ్రులకు ఇటు విద్యాభ్యాసం ఇచ్చినటువంటి పాఠశాలకు కూడా చక్కటి పేరు ప్రఖ్యాతులు స- తీ- తీసుకురావాలని, అదేవిధంగా వాళ్ళు భవిష్యత్తులో ఎంతో ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి అందరి అందరి తరఫున ఆకాంక్షించారు. ఆ, ఇవి ఇదే విధమైనటువంటి సందేశాన్ని మా చైర్మన్ రామకృష్ణ గారు కూడా ఈ సందర్భంగా పిల్లలకి అందజేయడం జరిగింది. మరి ఆ, ప్రతి ఏడాది కూడా భాష్యం విద్యా సంస్థలు రిజల్ట్ సాధించడంలో ఎప్పుడూ ముందుంటాయి. కాబట్టి ఆ విధంగా ఈ సంవత్సరం కూడా అద్భుతమైన ఫలితాలు సాధించాలని నేను కూడా ఈ సందర్భంగా మా విద్యార్థులకి ఆ, మెసేజ్ ఇవ్వడం జరిగింది. సో మ- ఇంకా చాలా ఉత్సాహమైనటువంటి డ్యాన్సులు వేయడానికి పిల్లలందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా ఇటు మన ఒంగోలులో ఆ, పదవ తరగతి పరీక్షలు హాజరు కాబోతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను మరి నేను ఆల్ the best చెప్తూ వాళ్ళందరూ కూడా వారి తల్లిదండ్రుల ఆకాంక్షలకు అనుగుణంగా ఎగ్జామ్స్ రాయాలని ఈ సందర్భంగా విషెస్ తెలియజేస్తున్నాను. Thank you very much.